అక్కడ మా ప్రతినిధి సారంగపాణి ఉన్నారు. సారంగపాణి, అక్కడ పోలింగ్ ప్రారంభమైందా? అక్కడ ఎన్ని సర్పంచ్ స్థానాలకు పోలింగ్ జరుగుతుంది? డీటెయిల్స్ ఏంటి?
శ్రావణి, ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా 494 జీపీలకు సంబంధించి ఎన్నికలు నోటిఫికేషన్ విడుదలైంది. ప్రస్తుతం పోలింగ్ ఇక్కడ ప్రారంభమైంది. మనం ఆదిలాబాద్ జిల్లా తలమడుగు మండలంలో ఉన్న తలమడుగు మండలంలో ఓటర్లు చలికి గజగజ వణుకుతూ సైతం వస్తున్న సిచ్యువేషన్ మనం ప్రస్తుతం అయితే చూసుకోవచ్చు. ఇక్కడ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా పోలీసుల భారీ బందోబస్తు ఏర్పాటు చేశారు. ఎందుకంటే ఇప్పుడు చివరి విడతలో జరిగే ఈ ఎన్నికలకు సంబంధించి క్రిటికల్ పోలింగ్ స్టేషన్స్ ఎక్కువగా ఉన్న నేపథ్యంలో పోలీసులు పకడ్బందీ ఏర్పాట్లు చేశారు. ఆదిలాబాద్ జిల్లా విషయానికి వస్తే 120 జీపీల్లో 421 మంది బరిలో ఉన్నారు. ఇక్కడ 30 ఏకగ్రీవాలు అయ్యాయి. ఇక మంచిర్యాల జిల్లాలో 4 ఏకగ్రీవాలు అయ్యాయి. నిర్మల్ జిల్లాలో 9 ఏకగ్రీవాలు అయ్యాయి. కొమరంభీం జిల్లాలో 2 ఏకగ్రీవాలు అయ్యాయి. ఈ విధంగా చూసుకుంటే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 45 స్థానాలు సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం అయ్యాయి. ప్రస్తుతం ఓటర్లు ఉదయం వేళనే తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం వస్తున్నారు. అన్ని చోట్ల దాదాపు పోలింగు ప్రారంభమైనట్టుగా అధికారులు ఇప్పటికి చెప్పారు. మనకున్న సమాచారం మేరకు చాలా అన్ని చోట్ల 7 గంటలకు ప్రారంభమైంది పోలింగ్. కొమరంభీం జిల్లాలో 4 మండలాలు 108 జీపీలకు నోటిఫికేషన్ అయితే 2 సర్పంచ్ స్థానాలు ఏకగ్రీవం కాగా 2 స్థానాలకు నామినేషన్ రాలేదు. 104 జీపీలో ఎన్నికలు జరుగుతున్నాయి. నిర్మల్ జిల్లాలో 5 మండలాలకు సంబంధించి 133 జీపీలకు ఎన్నికలు నోటిఫికేషన్ జారీ చేయగా 9 జీపీలు ఏకగ్రీవమయ్యాయి. ఇక మంచిర్యాల జిల్లాలో 5 మండలాలు 102 జీపీలకు సంబంధించి 4 ఏకగ్రీవమయ్యాయి. ప్రస్తుతం పోలింగ్ అనేది కొనసాగుతుంది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా 2 విడతలు పకడ్బందీగా నిర్వహించిన అధికారులు మూడో విడతను సైతం పక్కగా నిర్వహించడం కోసం అన్ని రకాల ఏర్పాట్లు చేసిన నేపథ్యంలో పోలింగ్ అనేది ప్రారంభమైంది. పోలింగ్ స్టాఫ్ అంటే ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా రికార్డు స్థాయిలో కనిష్ట ఉష్ణోగ్రతలు నమోదైన నేపథ్యంలో ఇక్కడ ఇప్పటి వరకు చలిమంటలు కాసుకొని వీళ్ళు విధుల్లో ఉన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. ముఖ్యంగా ప్రస్తుతం మనం చూసుకోవచ్చు పోలింగ్ స్టాఫ్ అంతా ఇక్కడే వచ్చి ఉన్నారు. ఓటర్లు వచ్చిన నేపథ్యంలో ఓటు హక్కు వినియోగించుకుంటున్న పరిస్థితి మనం ప్రస్తుతం ఇటువైపు కనుక చూసుకుంటే పోలింగ్ అనేది ప్రారంభమైంది. ముఖ్యంగా ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా ఇప్పటికీ 2 విడతల్లో కాంగ్రెస్ మద్దతుదారులు ఎక్కువగా స్థానాలు సాధించుకున్నారు. తర్వాత బీఆర్ఎస్, బీజేపీకి సంబంధించిన మద్దతుదారులు ఎక్కువగా విజయం సాధించిన పరిస్థితి. ఏకగ్రీవాలు సైతం రాష్ట్రంలోనే టాపు ఆదిలాబాద్ ఉమ్మడి జిల్లా అని అయితే చెప్పచ్చు. మొత్తం 3 విడతల్లో కలిపి 130 స్థానాల్లో ఏకగ్రీవాలు అయ్యాయి. అయితే ఓటర్లు చాలా చోట్ల ఇప్పుడు ఆదిలాబాద్ జిల్లా విషయానికి వస్తే తలమడుగు, బోతు, సోనాల, బజారత్నూర్, గుడిహత్నూర్ సంబంధించిన మండలాలు ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక కొమరంభీం జిల్లా విషయానికి వస్తే తిర్యాని, అదేవిధంగా కాగజ్నగర్తో పాటు ఏదైతే క్రిటికల్ పోలీస్ స్టేషన్స్ ఉన్న ఆ మండలాలకు సంబంధించి ఆ ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక మంచిర్యాల జిల్లాలో చెన్నూరు, కోటపల్లి తో పాటు మందమరికి సంబంధించి జైపూరు, భీమారం సంబంధించి ఎన్నికలు జరుగుతున్నాయి. ఇక మరోవైపు నిర్మల్ జిల్లా విషయానికి వస్తే బాసర, ముదల్, అదేవిధంగా తానూరు మండలాలకు సంబంధించి ఇటువైపు బైంసా ఆ మండలాలకు సంబంధించిన ఎన్నికలు జరుగుతున్నాయి. ఇది చివరి విడత. ఇక్కడ నిర్మల్ జిల్లాలో ఇప్పుడు ఉన్న మేజర్ గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ఒక చోట 10,000, ఒక చోట 8,000, ఒక చోట 6,000, ఒక చోట 4,000 ఈ విధంగా ఉన్నాయి. దానికి సంబంధించి పోలింగ్ అయితే ప్రారంభమైంది. ఉమ్మడి జిల్లాలో చలి తీవ్రత ఎక్కువగా ఉన్న ఉదయం 7 గంటలకే పోలింగ్ అయితే ప్రారంభమైంది. ఓటర్లు చలిని సైతం లెక్క చేయకుండా తమ ఓటు హక్కు వినియోగించుకోవడం కోసం ఉదయం వేళల్లో పోలింగ్ కేంద్రాలకు వస్తున్న సిచ్యువేషన్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. Shravani.
Right Sarangapani, thanks for the updates.